Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి నా బర్త్డే రోజు వ్లాగ్ అనమాట. బర్త్డే అంటే అండి నిజంగా మీ అందరికీ చాలా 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 thanks చెప్పుకోవాలి. ఎందుకంటే నా బర్త్డే రోజు ఇంకా ఇలా ఫోన్ ఓపెన్ చేయంగానే ఆ అమ్మాయి చెప్పాను కదా ఒక బాబుకి హెల్త్ బాగాలేదు అని చెప్పేసి, సో దానికి సంబంధించి ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ అది పెట్టింది. త్రీ డేస్ నుంచి కామెంట్ పెడుతుంది కానీ ఫోన్ నెంబర్ అవ్వట్లేదు. సో ఆ రోజు మాత్రం నిద్ర లేవగానే ఇంక ఫస్ట్ కామెంట్ ఆ అమ్మాయి ఫోన్ నెంబరే చూశాను. ఫస్ట్ ఆ నెంబర్కే కాల్ చేశాను అనమాట. కాల్ చేస్తే తను బాబు గురించి చెప్పింది. తర్వాత ఆ డీటెయిల్స్ మొత్తం అంతా ఆ బాబుకి వాడే మెడిసిన్, తర్వాత రిపోర్ట్స్ అవన్నీ కూడా పెట్టింది. సో కొంతమంది అంటే చాలామంది నమ్మారు నన్ను, నమ్మి చాలా డబ్బులు అయితే ఇచ్చారు. అంటే దాదాపు ఫార్టీ సెవెన్ థౌజండ్ ఇచ్చారు మన తరపున. సిక్స్టీ థౌజండ్ అమ్మాయికి అవసరం అయితే ఫార్టీ సెవెన్ థౌజండ్ చేంజ్ ఎంతో ఇచ్చారు. అంత అమౌంట్ అనేది తక్కువ అయితే కాదు, ఎవరికి తోచినంత వాళ్ళైతే పంపించారు. నిజంగా పేరు పేరున చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి, నన్ను నమ్మి ఆ అమ్మాయికి హెల్ప్ చేసినందుకు. అంటే నేను నిజం చెప్తున్నానా అబద్ధం చెప్తున్నానా అని పక్కన పెట్టి భారతి చెప్పింది అంటే నిజమై ఉంటుందిలే అని మీరందరూ నమ్మకంతో ఇచ్చారు కదా, అందుకు మీ అందరికీ నిజంగా చాలా చాలా thanks అండి. అయితే ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం కామెంట్ పెట్టారు, అసలు మీరు ఎలా అది నిజమని నమ్మారు అని. వాళ్ళని నేనేం తప్పు పట్టట్లేదు, వాళ్ళు అడిగిన దాంట్లో కూడా కరెక్టేనండి. అంటే అసలు ఎలా వాళ్ళకి ప్రాబ్లం వచ్చింది అని ఎలా నమ్మావు, ఎలా ఎంక్వైరీ చేసావు అని అడుగుతున్నారు కదా. సో వాళ్ళు రిపోర్ట్స్ పంపించారండి. తర్వాత బాబు ఫొటోస్ పెట్టారు. ఆ తర్వాత మధు రెడ్డి, మధు ఛానల్ అదేనండి, మధు రెడ్డి ఛానల్ అని చెప్పేసి సీరియల్ యాక్టర్ ఉంటారు. సో తను కూడా ఒక వీడియో చేశారనమాట, వన్ మినిట్ షార్ట్. తను ఒక టెన్ థౌజండ్ దాకా ఇచ్చారంట. తర్వాత ఇంకొకళ్ళు ఎవరో ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియో చేశారు. సో అవన్నీ కూడా నాకు పంపించింది తను. సో అవన్నీ చూసి ఇంకా రిపోర్ట్స్ అవన్నీ చూసి బాబు కోసం ఇంకా నాకు ఎందుకో హెల్ప్ చేయాలనిపించి మీతో షేర్ చేశాను. నిజంగా మీరందరు నిజంగా చాలా హెల్ప్ చేశారండి, నేను మాటలతో చెప్పలేను. అంత అమౌంట్ దాదాపు ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చాం మన తరపున, తక్కువ అయితే కాదు. మీ అందరికీ పేరు పేరున ఇంకొకసారి thanks అయితే చెప్తున్నాను నన్ను నమ్మినందుకు. ఇంకా అది నిజంగా నా బర్త్డేని చాలా స్పెషల్ చేశారు మీరు మాత్రం, ఒక మంచి పనితోటి నా చేత ఒక మంచి పని చేయించారు అని మీకు మీకైతే thanks చెప్పాలి. సో అయితే ఇంకా బయటికి వెళ్దాం అనుకున్నాము, వెళ్ళలేదండి. అందుకని చెప్పేసి ఇంక ఇంట్లోనే పిల్లలకి స్నాక్స్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట.
ఫస్ట్ అయితే pizza చేస్తూ ఉన్నాను. pizza కి ఫస్ట్ అయితే పిండి కలుపుకోవాలి కదా. ఇది వచ్చేసి గోరువెచ్చని పాలండి, పచ్చి పాలే కొంచెం గోరువెచ్చగా చేశాను అంతే. పచ్చి పాలల్లో ఒక చిన్న టెన్ గ్రామ్స్ ప్యాకెట్ ఈస్ట్ అయితే వేసేసాను. హాఫ్ కేజీ పిండికి టెన్ గ్రామ్స్ ఈస్ట్ అనమాట, డ్రై ఈస్ట్ అది. సో డ్రై ఈస్ట్ వేసేసి అందులో ఒక స్పూన్ పంచదార, ఒక స్పూన్ సాల్ట్, అలాగే ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసి ఇదిగోండి గోధుమ పిండి హాఫ్, మైదా పిండి హాఫ్ తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే కంప్లీట్గా గోధుమ పిండి అయినా తీసుకోండి, లేదు కంప్లీట్గా మైదా పిండి అయినా తీసుకోండి. ఇక్కడైతే నేను రెండు హాఫ్ హాఫ్ తీసుకున్నాను. తర్వాత పాలల్లో అవన్నీ మిక్స్ చేశాను కదా, ఆ పాలు ఆ పిండిలో పోసేసి ఇలా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చాలా బాగా కలపాలండి, కొంచెం టైం పడుతుంది. మనం ఎంత సాఫ్ట్గా కలిపితే బ్రెడ్ అనేది, అంటే ఆ pizza బేస్ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది అనమాట. సో కాబట్టి కొంచెం టైం తీసుకొని అయినా సరే బాగా కలపండి. ఇలా కొంచెం లూజ్గా ఉండాలి, గట్టిగా ఉండకూడదు. కొంచెం జారుడుగా ఉంటే మనకి బ్రెడ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఆ తర్వాత ఇంక పిండి అయితే బాగా కలిపేసి పక్కన పెట్టేశాను, మూత పెట్టేసి. ఇంక ఇక్కడేమో paneer popcorn చేస్తున్నాను. ఈ paneer popcorn మీరు చేసి స్టోర్ చేసుకోవచ్చు కూడా, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై కూడా చేసుకోవచ్చు. అసలు ఎంత బాగుందో, బయట అయితే దీని కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. చాలా క్రిస్పీగా క్రంచీగా ఎంత బాగుందో అనమాట. చేయడం చాలా సింపుల్. ఇక్కడైతే నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను పన్నీరు. యాక్చువల్గా పన్నీర్ pizza చేసేద్దాం అనుకున్నాను, తర్వాత అనిపించింది సో ఆ పన్నీర్ pizza చేయడం ఎందుకు, పన్నీర్ అంటే పన్నీర్ని ఒక ఒక రెసిపీ, pizza లో ఎలాగో వెజిటేబుల్స్ వేసి చేద్దాంలే, అంటే క్యాప్సికమ్ అవి వేసి చేద్దాంలే అని చెప్పేసి అలా ఆ రెసిపీస్ని టూ రెసిపీస్గా డివైడ్ చేశాను అనమాట. పన్నీర్ని కట్ చేసుకున్నాను కొంచెం పెద్ద పీసెస్ లాగా. ఇప్పుడు అందులో ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పావు స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పావు స్పూన్ కారము, చిటికెడు పసుపు, చిటికెడు గరం మసాలా పొడి, తర్వాత జీలకర్ర పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అన్నీ వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం పాలు యాడ్ చేసి, పాలైనా వాటర్ అయినా ఏదైనా మీ ఇష్టం, కొంచెం యాడ్ చేసుకొని అదంతా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. గట్టిగా కలిపేయకండి, విరిగిపోతాయి. చాలా స్లోగా మొత్తం అంతా మసాలా అంతా కూడా ఆ పీసెస్కి పట్టించాలన్నమాట. ఇప్పుడు త్వరగా పీల్చేస్తుందండి పన్నీర్ కదా, సో త్వరగా ఉప్పు కారం అన్నీ కూడా త్వరగా పట్టేసుకుంటుంది, టైం పట్టదు. సో మొత్తం అంతా కలిపేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇది వచ్చేసి మైదా కార్న్ఫ్లోర్ అనమాట. సో మైదా కార్న్ఫ్లోర్లో ఇలా కోట్ చేసుకుంటా ఉన్నానండి. కోట్ చేసుకున్న తర్వాత పాలల్లో కొంచెం డిప్ చేశాను. పాలల్లో డిప్ చేసేసి అన్నీ ఒకసారిగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మన దగ్గర కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదండి, పాలల్లో వేసుకొని తినే కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదా, ఆ కార్న్ఫ్లెక్స్ అయినా పర్లేదు, లేదు అనుకుంటే బయట కార్న్ చిప్స్ అమ్ముతారు తెలుసు కదా, కార్న్ఫ్లెక్స్ వేరే, కార్న్ చిప్స్ వేరే. సో కార్న్ చిప్స్ అంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి, కార్న్ఫ్లెక్స్ అంటే మనం డైరెక్ట్గా పాలేసుకొని తినేస్తాం కదా అవన్నమాట. సో ఇది వచ్చేసి కార్న్ఫ్లెక్స్, ఆల్రెడీ ఇవి బేక్ అయిపోయే ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఏంటంటే చేతితోటి బాగా క్రష్ చేసుకొని పౌడర్ లాగా చేసుకున్నాను. సో ఇప్పుడు వీటిల్ని మళ్ళీ ఆ పాలల్లో డిప్ చేసి ఆ కార్న్ఫ్లెక్స్ అంతా బాగా అద్దేస్తాను అనమాట. సో అప్పుడు ఏంటంటే లోపలంతా కొంచెం స్పైసీగా మసాలా అది ఉంటుంది, పైనంతా క్రిస్పీగా ఉంటుంది, పన్నీర్ ఏమో చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా. అసలు ఎంత టేస్టీగా ఉన్నాయంటే యాక్చువల్గా సరిపోలేదు మాకు. నేను ఈ రెసిపీ ప్లాన్ చేయలేదు, అప్పటికప్పటికే అనుకున్నాను అనమాట. సో దానివల్ల పన్నీర్ అయితే కొంచెమే అయిపోయింది. ఈసారి ఒక హాఫ్ కేజీ కన్నా ఇంకొంచెం ఎక్కువే తెచ్చుకొని ఇదిగోండి ఇలాగ మొత్తం అంతా కోట్ చేసేసి మనం ఏదైనా ఒక జిప్లాక్ బ్యాగ్లో వేసుకొని డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి. అసలే వర్షాకాలం కదండి, ఎప్పుడైనా ఏదైనా స్నాక్ తినాలి అనిపించినప్పుడు చెక్క తీసుకొని వెంటనే ఇన్స్టెంట్గా ఫ్రై చేసుకొని తినొచ్చు అనమాట. పన్నీరే కాబట్టి నో ప్రాబ్లం, మనకి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది. సో ఇదిగోండి మొత్తం అంతా కూడా కార్న్ఫ్లేక్స్ అలా కోట్ చేసేసి ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. అయితే డీప్ ఫ్రిడ్జ్లో కాదు, నార్మల్ ఫ్రిడ్జ్లో పెడుతున్నా. ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టాలి అంటే ఆ పైన కార్న్ఫ్లెక్స్ అనేవి ఊడిపోకుండా ఉంటాయి, కొంచెం సెట్ అవుతుంది అనమాట. పీల్చుకొని అవి కొంచెం సాఫ్ట్ అవుతాయి. సో ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు వెంటనే మాడిపోకుండా బాగుంటాయి అన్నమాట. సో అందుకని కొంచెం సేపు నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టండి. నిల్వ చేసుకోవాలి అంటే మాత్రం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి కొంచెంసేపు బయట పెట్టి ఫ్రై చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత ఇవి వచ్చేసి మ్యాంగోస్ మొన్న తీసుకొచ్చాను కదా సండే. ఏమైందంటే ఆ పళ్ళ మీద వచ్చేటప్పుడు వెజిటేబుల్స్ అన్నీ పెట్టేయడం వల్ల కొంచెం నలిగాయి అన్నమాట. పండుని ఇంకా కత్తితో కట్ చేయలేకపోయాను, కొంచెం నలిగిపోయి అంటే మెత్తబడిపోయాయి. అందుకే ఇంకా రెండు పళ్ళు జ్యూస్ తీసేస్తున్నా, మ్యాంగో smothi చేస్తామని చెప్పేసి. చాలా సింపులే అండి. అయితే ఏంటంటే ఇంకా బయటికి వెళ్ళలేదు, ఇప్పుడు మనం రెస్టారెంట్కి వెళ్ళామనుకోండి అన్నీ టేస్ట్ చేస్తాం కదా. సో పిల్లలు ఎక్కువ ఇష్టంగా తినేది పన్నీరు, ఈ pizza, ఈ స్మూదీస్ ఇవే కాబట్టి ఇంకా అవన్నీ ఇంట్లోనే చేస్తున్నా. సో బర్త్డే అంటే స్పెషల్ ఉండాలి కదా, అది ఎవరి బర్త్డే అయినా, నా బర్త్డే అయినా వాళ్ళ బర్త్డే అయినా సరే పిల్లలు అయితే ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారు కదా స్పెషల్ డే అని చెప్పి. సో అందుకని చెప్పి ఇంక ఇంట్లో చేస్తూ ఉన్నాను. సో మ్యాంగో అంతా కూడా ఇలా జ్యూస్ లాగా తీసేసి మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను మొత్తం అంతానా. సో జ్యూస్ అలా చేత్తో తీసానని ఏమీ అనుకోవద్దు, ఇంక వేరే ఆప్షన్ లేదు, ఎందుకంటే కత్తితో కట్ చేయలేను కదా, కాయ నలిగిపోయింది, అదే పండు నలిగిపోయింది. సో అందుకని ఇప్పుడు అందులో ఏంటి అంటే కొంచెం పాలు, ఇవి రెండు పా రెండు మ్యాంగోస్ కదా, మనం టీ తాగే కప్పు ఉంటుంది కదా, సో ఆ కప్పుతో ఆ కప్పు పాలు వేసుంటాను. తర్వాత ఒక త్రీ స్పూన్స్ వరకు పంచదార. సో షుగర్ అనేది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. తర్వాత ఒక ఫైవ్ డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ అయితే వేసుకున్నా. సో వెనీలా ఎసెన్స్ ఎందుకు అంటే ఐస్ క్రీమ్ వేయట్లేదు కదా, సో ఐస్ క్రీమ్కి బదులుగా యాక్చువల్గా ఐస్ క్రీమ్ కూడా వెయ్యాలి, కాకపోతే ఇంకా మా వారు వచ్చేటప్పుడు తెస్తారేమో అనుకున్నాను కానీ తేలేదు, వర్షం పడుతూ ఉంది, ఇంకా వచ్చారనమాట, ఐస్ క్రీమ్ తేలేదు. సో ఐస్ క్రీమ్ వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ ఐస్ క్రీమ్ వేయకపోయినా పర్లేదు, ఒక ఫైవ్ డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేస్తే ఆ మ్యాంగో ఫ్లేవర్కి ఈ వెనీలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు అదన్నీ వేసేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సో అదంతా చూసారు కదా స్మూత్గా ఎంత బాగుందో. సో దాన్ని మనం ఎంచక్క ఐస్ క్రీమ్ పైన ఒక స్కూప్ ఐస్ క్రీమ్ పెట్టుకొని స్పూన్తో తింటుంటే ఎంత బాగుంటుందో అనమాట. సో అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత ఇప్పుడు pizza కి బేస్ తయారు చేసుకున్నాం కదా, సో అది ఫర్మెంట్ అయ్యి బాగా పొంగడానికి టైం పడుతుంది. ఈ లోపల ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి పైన చీజ్ వేస్తాం కదండి pizza మీద, అదేమైందంటే మామూలుగా మోజరెల్లా చీజ్ వేస్తాము, ఇంకా స్ప్రెడ్ చీజ్ స్ప్రెడ్ చీజ్ నేను తీసుకున్నానని అనుకున్నాను కానీ మర్చిపోయాను, కార్ట్లో వేసుకోవడం మర్చిపోయినట్టున్నాను. సో నాకేంటంటే ఈ ప్రాసెస్ చీజు కరగట్లేదు, అక్కడ స్టిక్కీగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి నేను ఏం చేశానంటే కాచిన పాలల్లో ఈ చీజ్ అంతా కూడా అందులో వేసేసాను. పాలు బాగా మరుగుంటాయి కదా, మరిగిన తర్వాత ఆ పాలల్లో చీజ్ కనుక వేసేస్తే మనకి క్రీమ్ లాగా అయిపోద్ది. సో ఇప్పుడు దాన్ని నేను pizza మీద వేసుకుంటాను అనమాట. ఆ తర్వాత ఇంకా టాపింగ్స్ అవన్నీ వేయాలి కదండి pizza మీద. సో ఇది వచ్చేసి టమాటో కెచప్, ఆ తర్వాత ఈ బాటిల్లో ఉండేది చిల్లీ సాసు, ఇంట్లో చేసుకున్న చిల్లీ సాసు. సో ఒకవేళ మీ దగ్గర ఉంటే చిల్లీ సాస్ వేసుకోండి, లేదు అనుకుంటే కారపొడి ఉంటుంది కదా మనం వంటల్లో వాడుకునే కారము, సో అదొక స్పూన్ అయితే వేసుకోండి. కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. టమాటో కెచప్ రెడీ అయిపోద్ది, అంటే pizza మీద వేసుకునే సాస్ రెడీ అయిపోద్ది. ఆ తర్వాత వెజిటేబుల్స్, ఇక్కడైతే నేను క్యాప్సికము, ఆనియన్ తీసుకున్నాను. సో దాంట్లో కొంచెం ఒక పించ్ అలాగా మిరియాల పొడి, ఆ తర్వాత ఒక చిటికెడు చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. సో స్పైసీ కోసం చిల్లీ సాస్ కూడా ఒక టూ స్పూన్స్, చాలా కొంచెమే వేసుకున్నానులేండి. ఆ తర్వాత మయోనీసు, సో మయోనీస్ వేసేసి మొత్తం అంతా మిక్స్ చేస్తూ ఉన్నా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మయోనీస్ వేసుకున్నాం కదా, సో ఈ స్టఫింగ్ని బ్రెడ్ మీద పెట్టేసుకొని బ్రెడ్ టోస్ట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే బర్గర్ బన్స్ ఉంటాయి కదా మామూలు బన్స్, సో ఆ బన్స్లో కూడా ఈ చీజ్ వేస్తే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. సో ఈ వెజిటేబుల్స్ తర్వాత మయోనీస్ వేసుకునింది ఆ బర్గర్ బన్స్లో పెట్టేసి అలా కూడా కాల్చుకొని, అంటే ఆ పెనం మీద కొంచెం అటు ఇటు ఫ్రై చేసుకొని అలా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది.
సో ఇంక ఇప్పుడైతే నేను pizza మీద వేస్తున్నాను అనమాట. ఒక one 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 and half అవర్కి ఇలా బాగా పొంగిందనమాట pizza బేస్ అనేది, చూస్తున్నారు కదా. సో ఇదైతే మనం గోరువెచ్చని పాలు అయితే వేసాం కదా, సో దానివల్ల త్వరగా పొంగిందనమాట. నాకైతే ఒక వన్ అవర్కే త్వరగా ఫర్మెంట్ అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని ఇలా టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నాను నేను. ఫస్ట్ అయితే ఒక pizza చేసేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ అడిగితే చేద్దాంలే అని చెప్పేసి మిగతాది పక్కనైతే పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇన్స్టెంట్ బేసెస్ అయితే చేసుకుంటాను ఆ పిండితోటి. సో ఇంక ఇక్కడైతే మాత్రం ఒక పెద్ద pizza చేసేస్తున్నాను, ఎందుకంటే మనం స్టవ్ మీద చేసేటప్పుడు ఒకటే అయితేనే త్వరగా అయిపోద్ది కదా అని చెప్పేసి. సో ఇదిగోండి, ఇప్పుడు ఆ pizza బేస్ని ఒక ప్లేట్కి ఏదైనా మనం ఇంట్లో ఉన్న స్టీల్ కంచానికి ఆయిల్ అప్లై చేసేసి ఆ pizza బేస్ అంతా కూడా ఇలాగా నీట్గా స్ప్రెడ్ చేసుకొని ఇలా ఫోర్క్ తోటి హోల్స్ పెట్టుకోండి. ఇలా హోల్స్ పెట్టడం వల్ల ఏంటి అంటే హీట్ అనేది త్వరగా పీల్చుకొని చీజ్ కూడా మెల్ట్ అవుతుంది, ప్లస్ ఆ pizza బేస్ కూడా బాగా బేక్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇందాక మనం చేసి పెట్టుకున్న ఈ టమాటో కెచప్లో చిల్లీ సాస్ వేసి పెట్టుకున్నాం కదా, సో అదంతా కూడా ఇలా వేసేస్తూ ఉన్నాను pizza మీద. సో ఇదే అనమాట pizza సాస్. ఇంతే ఉంటుందండి pizza సాసు. మీరు కావాలి అనుకుంటే మిక్స్డ్ హర్బ్స్ ఉంటాయి కదా, ఆరిగానో అవి కూడా వేసుకోవచ్చు. కాకపోతే నాకు ఎందుకో ఆ స్మెల్ అస్సలు నచ్చదు, పిల్లలు కూడా తినరు, అందుకే వేయట్లేదు. అంటే అందుకే అది నేను ఎప్పుడు ఇంట్లో పెట్టుకోను, పెద్దగా తినట్లేదు కదా అని చెప్పి. మనం డామినోస్ pizza ఆర్డర్ చేసుకుంటాం కదా ఎప్పుడైనా, సో దానికి కూడా ఇస్తూ ఉంటారు మిక్స్డ్ హర్బ్స్, అవి కూడా నేను వేసుకోను, నాకు ఎందుకో ఆ ఫ్లేవర్ నచ్చదు. మీకు నచ్చితే వేసుకోండి. ఆ తర్వాత మిక్స్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, సో అవన్నీ కూడా వేసేసాను. ఇంక ఇదైతే చీజు. ఏమైందంటే ఈ చీజు కొంచెం పాలు ఎక్కువ అయిపోయాయి, కొంచెం పాలల్లో వేసి కరిగించాల్సింది, కొంచెం పాలు ఎక్కువ అయ్యాయేమో అనిపించింది. అయినా పర్లేదు. చీజ్ నేను ఏం చేశానంటే బేక్ అయిపోయిన తర్వాత పిల్లలు తినేటప్పుడు ఆ చీజ్ అనేది ఒక కప్లో వేసి ఇచ్చేసాను. అండ్ చెక్క వాళ్ళు ఆ చీజ్ అంతా కూడా ఇలా ముంచుకొని అదే డిప్ చేసుకొని తిన్నారనమాట. సో ఫస్ట్ అయితే మాత్రం ఈ చీజ్ అంతా కూడా ఇలా పైనంతా ఇలా చేసేసాను. మీరు కావాలి అనుకుంటే మోజరెల్లా చీజ్ కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఎందుకో మోజరెల్లా చీజ్ కూడా pizza మీద ఆరిపోయిన తర్వాత గడ్డిలాగా ఉందండి, టేస్ట్ అనిపించట్లేదు, అందుకే వేయలేదు. ఓన్లీ క్రీమ్ చీజ్ మాత్రం వేసేసాను. వేసేసి ఇదిగోండి ట్వంటీ మినిట్స్ పట్టింది. మీడియం ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ పాటు వదిలేసేయండి టైమర్ పెట్టి. చక్కగా బేక్ అయిపోతుంది. ఇంకా మధ్యలో మధ్యలో మీరు తీయాల్సిన అవసరం కూడా ఏమీ లేదనమాట. అయితే అదైతే బేక్ అవుతూ ఉంది. వేరే స్టవ్ మీదకి మార్చి ఇంకొంచెం పిండి ఉంది కదా, అంటే pizza బేస్ కొంచెం పిండి మిగిలింది కదా, సో నేను ఏం చేస్తున్నానంటే ఇలా చిన్న చిన్నవిగా చపాతీలాగా చేసేసి స్టవ్ అదే పెనం పెట్టేసి పెనం మీద ఇలా కాల్చేసుకుంటున్నాను. సో ఇన్స్టెంట్ pizza అంటే ఎప్పుడైనా ఇన్స్టెంట్గా pizza లు చేయాలి, లేకపోతే ఏదైనా బన్స్ లాగా మనకి ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. ఇన్స్టెంట్ pizza బేసెస్ మనకి బయట దొరుకుతాయి కదా, సో ఇలాగే ఉంటాయి. మామూలుగా అయితే ఇవి ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చు. ఓవెన్ లేని వాళ్ళు ఇలాగ దోశల పెనం మీద పెట్టేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో ఇదిగోండి ఇలా కాల్ చేసుకోండి. ఆయిల్ ఏం వేయకూడదు, చూస్తున్నారు కదా. సో ఇది pizza బేసెస్ అనమాట. ఇవి కనుక ఉన్నాయనుకోండి, ఎప్పుడైనా పిల్లలు అడిగినప్పుడు వెంటనే ఇవి తీసేసి పైన కొంచెం టమాటా కెచప్, చిల్లీ ఫ్లేక్స్, కొంచెం వెజిటేబుల్స్, చీజు అన్నీ వేసేసి ఇన్స్టెంట్గా పిజ్జాస్ అయితే చేసి ఇచ్చేయచ్చు. సో పిల్లలు ఇవాళ రేపు ఎక్కువ అలాంటివే ఇష్టపడుతూ ఉన్నారు కదండి. సో పిల్లలు తినేవే కదా మనం పెట్టాలి. రోజు పెట్టకపోవచ్చు, అట్లీస్ట్ ఎప్పుడైనా అంటే వన్ మంత్కి ఒకసారి ఒక టూ టూ టైమ్స్ అయినా అట్లా చేసి పెట్టండి. ఇదిగోండి అవన్నీ కూడా నేనైతే ఒక చల్లారిన తర్వాత ఒక జిప్లాక్ బ్యాగ్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను అనమాట ఆ బ్రెడ్స్ అన్నిటిని కూడా. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే ఇదిగోండి పాప్కార్న్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా paneer popcorn, సో అవైతే సెట్ అయిపోయాయి. ఇప్పుడు వాటన్నిటిని కూడా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఆయిల్ బాగా వేడిగా ఉన్న తర్వాత మంట తగ్గించేసి ఫ్రై చేసుకోండి. ఇవి మాత్రం నాకు భలే నచ్చేసాయండి. pizza అనేది చాలాసార్లు చేశాను, సో ఈ రెసిపీ మాత్రం ఫస్ట్ టైం చేశాను. paneer popcorn మాత్రం ఎంత బాగున్నాయో చెప్తున్నాను కదా. ఈసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తెచ్చి సేమ్ ఇలాగే చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. సో అప్పుడు ఈవినింగ్ టైంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి కొన్ని కొన్ని తీసి మనం ఫ్రై చేసి ఇచ్చేయచ్చు. బయట రెస్టారెంట్స్లో కానీ లేకపోతే ఇన్స్టెంట్గా మనకి ప్యాకెట్స్ అమ్ముతూ ఉంటారు. సో అవైతే బోల్డ్ అంత కాస్ట్ ఉంటాయి ఇవి. అది పన్నీర్ రెసిపీ కదా, ఇంకా చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. సో ఈ చిన్న ప్లేట్ మనకి బయట ఫోర్ హండ్రెడ్ అలా ఉంటుందండి, three four three hundred four hundred అలా ఉంటుంది స్టార్టర్స్లో. సో ఇంకేంటంటే కొంచెం చీజ్ సాస్ ఉంది కదా, సో చీజ్ కొంచెం. పది రోజులు వీడియో తీయొద్దా?
పది రోజులు ఆ వీడియో తినని చెప్పామా అంటే ఆ యూట్యూబ్లో ఇప్పుడు ఈ వీడియో చేస్తావు కదా, వీడియో ఎడిట్ చేసిన తర్వాత చెప్పు.
ఎవరికి చెప్పాలి? ఎందుకు ఎందుకు తీయొద్దు?
మరి అంత కష్టం ఎందుకమ్మా నీకు?
రెస్ట్ తీసుకోవాలా?
రెస్ట్ తీసుకో నువ్వు, టేక్ సమ్ రెస్ట్.
ఇప్పుడు నీకు హ్యాపీగా లేదా ఇవన్నీ చేశానని?
ఏంటి హ్యాపీగానే ఉందమ్మా, కానీ నువ్వు హ్యాపీగా ఉండు, నాకు కావాలి.
బో సరే అయితే కొన్ని రోజులు వీడియోస్ తీయొద్దంటావు అంతేనా?
ఎస్ ఎస్
సరే వీడియోస్ తీయను ఓకే, మరి ఇంట్లో మీకు వంట అయితే చేయాలి కదా.
వన్ అమ్మా, నువ్వు నన్ను స్పెషల్ లేదు చేయకమ్మా. ఇగో అంద అందరి ఇంట్లో చేస్తారు కదా, పప్పు చారు పెట్టేసి నెక్స్ట్ పెరుగన్నం పెట్టేసి అలా అలా వేసి అమ్మ. ఒకవేళ నువ్వు ఒక ఏం చేయ చేయలేదనుకో, నేను పెరుగన్నం తినేస్తాను.
పెరుగన్నం తినేస్తారా? మరి డాడీ తాతయ్య
హాల్కి అదే పెట్టు.
వాళ్ళకి అదే పెట్టాలా?
మా డాడీ ఎలాగో మసాలా ఏం చేయొద్దు అంటున్నాడు కదా, అందుకని డాడీకి పెరుగన్నం బెస్ట్.
సో చూసారు కదండి మా చిన్నోడు, ఎందుకమ్మా అంత శ్రమ పడుతున్నావు, ఇవాళ నీ బర్త్డే కదా, నువ్వు రెస్ట్ తీసుకోవాలి కదా అని చెప్పి. యాక్చువల్గా మేము బయటికి వెళ్దాం అనుకున్నామండి. ఇంకా మా వారికి అయితే ఇవాళ లీవ్ లేదు, నెక్స్ట్ వీక్ అలా వెళ్దాంలే, ఎలాగో కల్కి సినిమా రిలీజ్ అయింది కదా, వీకెండ్లో కానీ అట్లా వెళ్దాంలే, లీవ్ పెట్టుకొని సినిమా చూసుకొని బయటికి వెళ్దాం అని చెప్పేసి అన్నారనమాట. సరే అని చెప్పి ఇంకా పిల్లలు ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, నేను ఇంట్లో ఇలా అన్నీ చేస్తే. ఇంక పెద్దోడు కూడా, అమ్మ ఇవాళ నీ బర్త్డే కదా, నువ్వు ఎందుకు అసలు అంత స్ట్రెయిన్ అయ్యావు, నువ్వు రిలాక్స్ అవ్వాలి, నువ్వు రెస్ట్ తీసుకోవాలి, మేము చేస్తాం కదా, నీకేం కావాలో అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో నాకేదో బర్త్డే గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి వాళ్ళైతే. ఆ తర్వాత ఇంకా పిల్లలకైతే పెట్టేసి నేను కూడా కూర్చొని తిన్నాను. ఇంకా బయటకు వెళ్దాం రెడీ అయ్యి ఉండు అన్నారండి మా వారు. సో చూస్తున్నారు కదా వర్షం అనమాట. నేనైతే రెడీ అయ్యాను, వస్తే వెళ్దామని చెప్పి, అంటే ఎక్కడికి లేదు, జస్ట్ గుడికి వెళ్ళేసి వద్దామని చెప్పేసి ఇంకా అలా రెడీ అయ్యాను. వర్షం తగ్గుతుందేమో వెళ్దాం అని చెప్పి, వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. అయితే ఇంక మా వారేమో వచ్చేటప్పుడు చిన్న కేక్ అయితే తీసుకొచ్చారు, చిన్న కేక్ కటింగ్ అనమాట. చూడండి మీరే.
మా కూర్చొని కేక్ కట్ చేస్తా.
కింద కూర్చున్నారు మరి ఇంకా
కూర్చోండి మమ్మీ దగ్గర.
నేను అమ్మాయి కట్ చేసి
మమ్మీకి కట్ కట్టి కత్తిరి నువ్వు కట్ చేయవేట్రా మమ్మీ బర్త్డే అయితే.
అమ్మ కట్
ఓరి బాబోయ్,
అమ్మ కట్
కట్ చేయి.
అరే అమ్మ, నా అమ్మ కబోర్డ్ అమ్మ, నువ్వు ఊదే లేదు, ఊదే ప్లానింగ్ ఏం పెట్టుకోవద్దు, అది వెలిగిపోయి ఆగిపోద్ది.
నువ్వు పట్టుకో.
డాడీ సడన్గా పేలుతుంది.
Come on.
Happy birthday to you, happy birthday to you, happy.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
నువ్వు కట్ చేయాల్సింది
నాకు కట్ చేయిస్తున్నాడు కదా.
నేను చేస్తున్నా, నువ్వు వాడిని చేస్తున్నావు కూడా అర్థం కావట్లేదు.
ఫస్ట్ ఎవరికి పెట్టాలరా?
డాడీకి పెట్టే,
ఫస్ట్ పీస్ నీకు వద్దా? ఎవరికి పెట్టాలరా?
డాడీకి పెట్టే. కన్ఫ్యూజన్ ఉండకూడదు అమ్మ, ఎవరు పడితే వాళ్ళే పడతారు.
లాస్ట్
Last ఆడ బర్త్డేకి నువ్వు పెట్టలేదా, నీ బర్త్డేకి ఆడ పెట్టలేదా?
నా బర్త్డేకే ఆడికి పెట్టలేదని ఏడ్చాడు.
నేను ఎప్పుడు వచ్చా? ఇదే కేక్ ప్రతి ఒక్కటి బ్లాక్ ఫారెస్ట్ ఇది అంతే, తెలుసారు అంతే. రిపీటెడ్.
నాకు పెట్టరా?
నీకు ఇలా చాక్లెట్ వేసుకుని అలా నోట్లో పెట్టేయడమే.
ఏంట్రా అది నేను పెడతాను.
చిన్న bite, ten seconds.
పప్పు పెట్టుకో.
Happy birthday to the most beautiful woman in my life అని ఒకసారి అబద్ధం చెప్తాను, తప్పదు. అలా చెప్పండి, ఎవరు అందంగా ఉంటారు.
బాగుంది.
ఏమో,
చాలా చాలా
ఎవరు అందంగా ఉన్నారా?
అందరూ చాలా అందంగా ఉంటారు.
చాలు రా, నువ్వు తీకు, నువ్వు ఎఫెక్ట్స్ తీకు నువ్వు.
నువ్వు అని చేసిన కెమెరాలో.
సో మొత్తానికి అలా చిన్న కేక్ కటింగ్ అయితే జరిగిందండి. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా గుడికి వెళ్దాం అని చెప్పేసి బయలుదేరుతా ఉన్నాం. అయితే వెళ్ళే ముందు ఒక చిన్న ఫోటో తీయచ్చు కదా అని చెప్పాను మా వారికి. సో ఫోటో అయితే తీస్తున్నారు. సో ఫైనల్గా ఇదే నా బర్త్డే డ్రెస్. ఎలా ఉంది మీకు ఇదివరకు చూపించానండి ఈ టాపు, మీకు గుర్తుందా? ఏజియోలో తీసుకున్నానండి ఆఫర్లో టూ థౌజండ్ ఉంటే ఫైవ్ హండ్రెడ్కి అని చెప్పి. లింక్ అడగండి, ఎందుకంటే ఇది శ్రావణి పెట్టింది అనమాట. అంటే ఆ శ్రావణి ఆల్రెడీ ఇది తీసుకుంటే నా సైజు ఉంటే మాత్రం ఆర్డర్ చేసే శ్రావణి అని చెప్పాను. సో శ్రావణి పెట్టింది. సో ప్రెజెంట్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్, స్టాక్ లేదు, అయినా ఆ ప్రైజ్లో లేదు, స్టాక్ ఉన్న ఆ ప్రైస్కి లేదనమాట. సో అందుకే మీకు లింక్ అయితే షేర్ చేయట్లేదు. తర్వాత ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. చాలా పెద్ద వర్షం పడింది, అయినా సరే ఇంకా గుడికైతే వచ్చేసి ఆ తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. సో నా డే అయితే ఇలా గడిచింది, నా బర్త్డే డే. సో చూసారు కదా. సో మీకైతే ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.